Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిల్క్ అలాగే ఫ్రూట్స్తో నేను డెజర్ట్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. ఇది వచ్చేసి రీసెంట్గా మా ఫ్రెండ్స్ని get-together కోసం నేను ఇంటికి పిలిచాను అనమాట. అప్పుడు వాళ్ళ కోసం అన్నట్టు ప్రిపేర్ చేశాను. వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. అందరూ కానీ చాలా ఇష్టంగా తిన్నారు. అంతేకాకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మేకింగ్ ప్రాసెస్ కానీ అడిగి కనుక్కొని వెళ్ళారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ట్రై చేస్తామన్నట్టు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన మిల్క్ ఫ్రూట్ డెజర్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ట్వంటీ గ్రామ్స్ వరకు అగార్ అగార్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు ప్యాకెట్లు తీసుకుంటున్నాను అనమాట. దీన్నే చైనా గ్రాస్ అని కానీ పిలుస్తాము. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో అలాగే ఆన్లైన్లోనూ ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి టెన్ గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంటుంది. టూ ప్యాకెట్స్ అగార్ అగార్ మొత్తాన్ని ప్యాన్లోకి వేసేసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని ఈ చైనా గ్రాస్ అనేది పూర్తిగా కరిగిపోయే వరకు కరిగించుకోవాలి. మనము దీన్ని ముందుగానే నానబెట్టేసి తర్వాత అయినా కరిగించుకోవచ్చు. ఒక అరగంట పాటు నానబెట్టామంటే ఇది తొందరగా అనేది ఉడుకుతుందనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి కాస్త టైం అనేది ఎక్కువగా పడుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఉడికించేసి తీసుకోండి. చూసారు కదా, ఇది ఈ విధంగా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఉడికించేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకుందాం. చైనా గ్రాస్ పూర్తిగా అయితే కరిగిపోలేదు, అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల్లాగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం పాలని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకాసేపు ఉడుకుతుంది కదా, మిగిలినది దాంట్లోనే మెల్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ అగార్ అగార్ గ్రాస్ని తీసుకున్నా కదా, ఈ ప్లేస్లో మీరు కావాలంటే అగార్ అగార్ పౌడర్ దొరుకుతుంది, దాన్ని తీసుకున్నారంటే పాలు వేడైన తర్వాత కానీ ఆ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. మీరు గ్రాస్ తీసుకున్నారంటే ఆ గ్రాస్ని ముందే ఉడికించుకున్న తర్వాత మాత్రమే పాలని యాడ్ చేసుకోవాలి. ఆ గ్రాస్ అనేది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. ఈ టిప్ అనేది గుర్తుంచుకోండి. పౌడర్ అయితే మీరు లాస్ట్లో అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు వరకు పంచదారని కానీ తీసుకొని బాగా మిక్స్ చేస్తూ పాలు అనేది ఇంకాస్త చిక్కగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. పంచదార మీరు ఎక్కువగా ఇష్టపడే పని అయితే ముప్పావు కప్పు వరకైనా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది ఈ స్వీట్కి కరెక్ట్గా సరిపోయింది. మరి ఎక్కువ స్వీటు లేదు, అలా అని తక్కువ లేదనమాట, మీడియంగా కరెక్ట్గా ఉంది. పాలు అనేది చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక మామిడి పండు అలాగే ఒక కివీ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు డౌట్ రావచ్చు అనమాట పాలు చెడిపోయినాయని. అదేం చెడిపోవడం కాదండి, మీగడ అనేది పైన ఫామ్ అయింది, దానివల్ల మనకు ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి పూర్తిగా కరిగిన తర్వాత ఇట్లాగొచ్చింది. మనం ఇవి కాస్త వేడిగా ఉన్నప్పుడే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఇక్కడ అగార్ అగార్ వేసుకున్నాం కాబట్టి ఇది తొందరగా గట్టి పడిపోతుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకొని ప్యాన్లోనే చల్లారనివ్వకుండా మీరు ఏ మౌల్డ్లో అయితే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మౌల్డ్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకుని తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి.
మనం ఇట్లాగా యాడ్ చేసుకున్నప్పుడు మౌల్డ్స్లోకి ఫ్రూట్స్ అనేది ఒక దాంట్లోకి కొద్దిగా ఎక్కువ కొన్ని తక్కువ అయినా రావచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీకు దేంట్లో అయితే ఎక్కువ ఫ్రూట్స్ అనిపిస్తున్నాయో ఇంకొక దాంట్లోకి కానీ ఈక్వల్గా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే ఈ పాల కన్సిస్టెన్సీని కానీ చెక్ చేసుకొని దేంట్లో అయితే తక్కువగా ఉన్నాయో దాంట్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బయటే పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక అరగంట పాటు వదిలేస్తామంటే మనకు ఈ విధంగా చక్కగా జల్లీలాగా ఫామ్ అయిపోతుంది. మీరు కావాలంటే ఇంకొక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఓవరాల్గా వన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే ఏమీ పెట్టలేదు, బయట పెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను అనమాట. చక్కగా జల్లీలాగా ఫామ్ అయిపోయింది. దీన్ని ఎడ్జెస్ని లూజ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా కొట్టామంటే మనకు ఈజీగా కేక్ రూపంలో ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసి తీసుకుందాం. కట్ చేస్తూ ఉంటే కానీ చూసారు కదా ఎంత స్మూత్గా దిగుతూ ఉందో. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ ఓన్లీ మామిడి పండు ముక్కలు అలాగే కివీ ముక్కల్ని యాడ్ చేసుకున్నా కదా. మీరు ఇంకా కావాలంటే స్ట్రాబెర్రీస్, పొమోగ్రనేట్స్, పపాయ మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్ని ఈ విధంగా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా పీసెస్ కానీ ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో, చూడగానే నోట్లో నీళ్ళు ఊరే విధంగా ఎలా ఉన్నాయో చూసారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే పిల్లలకి ఫ్రూట్స్ తినము అని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చేసి ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇది వచ్చేసి హెల్త్కి కానీ చాలా మంచిది. ఈ అగార్ అగర్ గ్రాస్ అనేది కానీ డైజెషన్కి చక్కగా పనిచేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అగార్ అగర్ గ్రాస్తో మనము ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన మిల్క్ ఫ్రూట్ డెజర్ట్ని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ డెజర్ట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.